సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా పోరాటాలు, రైతులకు గిట్టుబాటు ధరలు, రైతులకు గిట్టుబాటు ధరలు, రైతులకు గిట్టుబాటు ధరలు.
ఆదిలాబాద్ మండలం అర్లిబి గ్రామ పంచాయతీ పరిధిలో నేడు భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు సందర్భంగా ఇక్కడ సిపిఐ జెండా ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాములు, కుంటాల రాములు జిల్లా కార్యవర్గ సభ్యులు, అట్లనే గౌరవ పిటిసి మరి మా మిత్రుడు, మరి ఇతర పార్టీ అయినప్పటికీ మరి అందరి కోరిక మేరకు రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లే మన వార్డు సభ్యులు మరి రైతు నాయకుడు మరి భూమన్న గారు, సాగర్ గారు, మన శాఖ కార్యదర్శి, అట్లనే హుసేన్ భాయ్, పెద్దలు పేరు పేరున సుజాతక్క, రవి, అందరికీ పేరు పేరున 100 సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా మీ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
కుక్కలు పడ్డాయి.
ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడు కాన్పూర్లో 1925 డిసెంబర్ 26న పుట్టింది పార్టీ. ఉద్దేశం ఏంటంటే, ఎందుకు పుట్టింది అంటే, ఆనాడు మనని బ్రిటిష్ పాలకులు సంవత్సరాల కొద్ది పాలన చేస్తారు.
చెప్పులు మస్తున్నాయి.
బ్రిటిష్ వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చి మన దేశంని పాలన చేస్తే
ఎన్నిగానం జోలైనాయి, ఎన్నిగానం జోలైనాయి. చెప్పు ఎప్పుడు తెచ్చినావు,
ఈ మన దేశాన్ని మనం పాలించుకోలేకపోతున్నామని చెప్పేసి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ అంటే మేధావులు, ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ అంటే కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం కొరకు మేధావులు అందరు దేశంలో ఉన్న గొప్ప మనుషులు, పెద్ద పెద్దలు చాలామంది, డాంగే లాంటి వాళ్ళు, అజయ్ ఘోష్ గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, ఇంకా చాలామంది పెద్ద పెద్ద యోధులు, భూస్వాములు వాళ్ళు కూడా కోటేశ్వర్లు, దేశంలో పెద్దోళ్ళు వాళ్ళు.
ఎప్పుడు తెచ్చినావు, ఎప్పుడు తెచ్చినావు, ఎప్పుడు తెచ్చినావు, ఎప్పుడు తెచ్చినావు? బస్ ఖతర్నాక్ ఉన్నాయి చెప్పులు. రామదాస్.
ఆ రోజుల్లో మన దేశాన్ని మనం పాలన చేయాలి, ఈ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలని చెప్పేసి మన దేశం నుంచి చెల్లి కొట్టాలని ఆనాడు communist party, CPI party Kanpur Uttar Pradesh రాష్ట్రంలో ఆవిర్భవించింది. ఆనాటి నుండి నేటి వరకు 100 సంవత్సరాలు, రేపు డిసెంబర్ 26 నాటికి 100 సంవత్సరాలు నిండుతారు. అంటే 100 సంవత్సరాలు నిండినా కమ్యూనిస్ట్ పార్టీ పని చేస్తుంది ఎంతో కొద్ది శక్తి మేరకు. అన్ని గ్రామాల్లో కమ్యూనిస్ట్ పార్టీ లేకపోవచ్చు, అందరూ కమ్యూనిస్టులు కాకపోవచ్చు. కమ్యూనిస్ట్ అనేది ప్రజల హక్కు, అది హక్కుల కొరకు కొట్లాడుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ అనేది రాజకీయం కర్రపెత్తనం కొరకు కాదు, రైతుల హక్కుల కొరకు, కార్మికుల హక్కుల కొరకు, వెనుకబడ్డ తరగతుల కొరకు.